అండి, welcome to my channel Rama sarees. ఇది వచ్చేసి ఈరోజు మళ్ళీ పార్ట్ 2 అండి. ఇది నేను 1 కూడా మీకు పెట్టానండి వీడియో. ఇప్పుడు ఇది పార్ట్ 2 వస్తుంది. మనకి కలెక్షన్ 550లో సూపర్ కలెక్షన్ అయితే ఉందండి. సొంతంగా తెప్పిస్తున్నాను నేనైతే. ఈ కలెక్షన్ మొత్తం సూపర్ సూపర్ డూపర్ అయిందండి మన ఛానల్లో అయితే. ఎంత మంచి కలెక్షన్ అండి. చాలా మంది ఆర్డర్స్ అయితే పెట్టుకుంటున్నారు. రోజు ఇవే ఆర్డర్స్ మనకి ఎక్కువైపోతున్నాయండి మన ఛానల్లో అయితే. చాలా మంచి కలెక్షన్ అండి. ఒక్కటైనా మీరు కూడా తెప్పించుకొని చూడండి మ్యామ్, మళ్ళీ 2-3 ఆర్డర్ అయితే పెట్టుకుంటారు మీరు. ఇది మనకి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. నేను పళ్ళు బ్లౌజ్ క్లియర్గా చూపిస్తాను మ్యామ్, ప్రతిదీ మీరు చూసేయండి. పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అన్నీ మనకి వెంటనే మళ్ళీ అడుగుతున్నారండి. అందుకోసమని నేను పళ్ళు బ్లౌజ్ క్లియర్గా చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది. కింద మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ వస్తుందండి మనకి బ్లౌజ్ అనేది. ఇక్కడ బోర్డర్ కూడా చూస్తున్నారా అండి, జెరీ వీవింగ్ లైన్స్ అండి. శారీలు మొత్తం నేను చూపించేవన్నీ ఈ వీడియోలో కూడా మొత్తం జెరీ లైన్స్ వస్తాయి ఇలాగా. క్లాత్ క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. 550 నేను తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్ అయితే పెట్టాను. 550 చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది మనకి వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి కొన్నిటికి, కొన్నిటికేమో సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి. కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇలా మనకి డిజైను కలర్స్ అన్నీ మారిపోతాయండి ప్రతి శారీకి కూడాను. డిజైన్స్ కలర్స్ అన్నీ మారిపోతాయి. వచ్చిందే మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ కావాలన్నా రావండి. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మళ్ళీ ఇదే డిజైను ఇదే కలరు మళ్ళీ కావాలన్నా నేను తెప్పించినా కూడా వాటిల్లో కూడా ఉంటాయని నేను చెప్పలేనండి. అలా వస్తాయి ఇవి కలర్స్ డిజైన్స్. ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని పెట్టేసుకోండి. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది మనకి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్లో కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నేను ఇలా పెట్టినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. కింద బోర్డర్ కలర్ కూడా కనిపిస్తే నాకు ఇవి తీయడానికి హెల్ప్గా అవుతుంది. ఇలా మరొక కలర్ అండి. ఇది చాలా బాగుంది ఈ కలర్ కూడాను. ఇది మనకి బ్లౌజ్ అండి, పళ్ళు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. చాలా కొత్తగా ఉంటుందండి క్లాత్ అయితే, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. మీకు క్లాత్ అయితే చాలా చాలా సూపర్గా వస్తుంది. ఇది మరొక కలర్ అండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రతి కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంటుందండి. ప్రతి కలర్ కాంబినేషన్ మనకి కొత్తగానే ఉంటాయి. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజు.
ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ప్లీజ్ అండి, అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మ్యామ్, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి మ్యామ్, ప్లీజ్ అందరూ. ఇది మనకి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ శారీస్ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అండి. మీరు తెప్పించుకొని మీ మాటల్లో నాకు చెప్పండి, అంత బాగుంటుందండి క్లాత్ వచ్చేసి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి బ్లౌజ్ మీద కూడా మళ్ళీ మనకి. ఇది శారీ బోర్డర్ ఏ కలర్ ఉంటే ఆ కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది ప్రతి దానికి కూడాను. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఏ కలర్కి ఆ కలర్ మేడం, ఎంత బాగుంటుందంటే. ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు. చూస్తున్నారు కదా పళ్ళు అయితే ఎంత బాగుంది. ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మీ అందరికీ ఈ శారీస్ చేరాలని చెప్పేసి నేను షార్ట్స్లోనూ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్లో పెడుతున్నాను, లైవ్లో కూడా చూపిస్తున్నానండి. రోజు 9ంటికి లైవ్ అయితే వస్తుంది. క్లాత్ సూపర్ ఉంటుంది మ్యామ్, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్లాత్ చాలా చాలా బాగుంటుందండి. మనం డైలీ వేర్ శారీస్ అవి ఇవి తీసుకునే బదులు వీటిని తీసుకోండి మ్యామ్. ఒక్కటి తెప్పించుకొని చూడండి, మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారు మీరు. ఇది వచ్చేసి మరొక కలర్ అండి. కొన్ని కొన్ని సెల్ఫ్ బ్లౌజెస్ వచ్చినా కూడా ఎంత బాగుంటాయో చూడండి మేడం, ఎంత బాగుంది ఇది. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇది మనకి పళ్ళు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. ఇది మనకి శారీ మ్యామ్ కలర్ ఇక్కడ బోర్డర్లో వస్తుందండి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ బోర్డర్లో మనకి డిజైన్ ఉంటుంది, ఈ డిజైనే మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది ఇస్తారు. బ్లాక్ వచ్చిందండి దీనికి, చాలా బాగుంటుందండి. ఈ శారీ మీద ఉన్న డిజైనే మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి, బ్లూ కలర్. డిజైన్ కూడా చూసారా ఎంత బాగుంది. ఇది బ్లూ కలర్ అండి, ఇది పళ్ళు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇలా చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. ఇది వచ్చేసి మరొక డిజైన్ అండి. ఇది ఇందాక చూపించింది, ఇది వేరు వేరు ఉంటుంది డిజైన్. చూడండి, ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా చాలా బాగా ఇస్తున్నారండి ప్రతిదీ కూడాను.
ఇది మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళులు లేవనుకుంటున్నారండి, అందుకోసమనే పళ్ళులు కూడా చూపిస్తున్నాను నేను. మనకి పళ్ళు కూడా ఉంటే ఇంకా బాగా నచ్చుతుంది కదా అండి, వెంటనే ఆర్డర్ పెట్టుకుంటారు కదా చూపిస్తే, అందుకోసమని. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ప్రతిదీ కొత్తగా ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉంటాయి. ఏ డైలీ వేర్ శారీస్లోనూ కూడా రావండి. డైలీ వేర్ శారీస్ అనే కంటే కూడా ఇంకా ఎక్కువే అండి ఇవి. డైలీ వేర్ శారీస్ కంటే కూడా ఎక్కువ ఉంటుంది క్లాత్. మనం ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, పార్టీస్కి, కిట్టి పార్టీస్కి. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. నచ్చినట్టయితే ఇలా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి, పింకిష్లో ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్, నాకు కూడా చూడడానికి బాగుంటుంది. వెంటనే తీసేస్తానండి. ఇవి వందల్లో ఉన్నాయి మనకి. అందులో అర్థం కావాలంటే మీరు ఇలానే మొత్తం మడత పెట్టి చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీయండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్, మళ్ళీ కలర్స్ అన్నీ మిస్ అవుతాయి మనకి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చూడండి మేడం ఎంత బాగున్నాయో అసలు శారీస్ అయితే. పళ్ళు, బ్లౌజు మంచి కాంట్రాస్ట్లో ఉన్నాయండి. ఇవి చూడగానే నచ్చేస్తాయి మీ అందరికీ కూడాను నిజంగా అండి. ఇది మరి మరొక కలర్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. పళ్ళులన్నీ కూడా చాలా బాగా ఇచ్చారండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కింద మీకు ఈ బోర్డర్ చూస్తే అర్థమైపోతుందండి క్లాత్ ఎలా ఉందనేసి. అసలు ఎంత నీట్గా ఉందండి బోర్డర్ కూడాను. బ్లౌజు ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇలా అండి, చాలా బాగుంది కదా. ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మ్యామ్. నచ్చితే కనుక శారీస్ చిన్న కామెంట్ కూడా చేయండి మ్యామ్, శారీస్ ఎలా ఉన్నాయి అనేసి. చాలా బాగుందండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది ఒక కలర్ అండి. కలర్స్ అన్నీ చూపించాను మ్యామ్, క్లియర్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి మేడం. చాలా చాలా మంచి కలెక్షన్ మిస్ అవుతారు మళ్ళీ మీరు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి మ్యామ్. అవి ఇవి డైలీ వేర్ శారీస్ కంటే ఇవి వాడి చూడండి మేడం, మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారు మీరు. అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. మనం కట్టుకుంటే కూడా చాలా క్లాసీ లుక్గా హుందాగా ఉంటాయండి శారీస్ అయితే. ఇవి చాలా చాలా బాగుంటాయండి. చాలా మంది నేను ఇంత ఈ రేట్లో కూడా కట్టుకోలేదు అన్న వాళ్ళకి కూడా పంపించానండి. వాళ్ళు కూడా చాలా మంచి రివ్యూ అయితే ఇచ్చారు. నిజంగా అండి, ప్రతి శారీ కూడా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అందుకోసమే అండి ఫస్ట్ నేను ఒక్క శారీ తెప్పించుకొని చూడండి, మళ్ళీ మీరే ఆర్డర్ పెట్టుకుంటున్నాను అంటున్నానండి. ఒక శారీతో అయితే పోదు కదండి, అందుకోసమనే చెప్తున్నాను నేను. ఒక చీర తెప్పించుకొని చూడండి ఫస్ట్, మీకే నచ్చుతుందండి. మంచిగా రివ్యూ అయితే ఇస్తారు. శారీ అయితే చాలా బాగుంటాయి. అన్నీ 550 రూపాయల శారీస్ అండి. పార్ట్ 1, 2 రెండు పెట్టానండి. అవి చాలా ఉన్నాయండి, పట్టలేదు మనకి ఒకే వీడియోలో, అందుకోసమని 2 వీడియోస్ చేసి పెట్టాను. అది కూడా చూడండి, చూడని వాళ్ళు పార్ట్ 1 కూడాను. ఇది 2 వీడియో వస్తుంది. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మ్యామ్. మంచిగా సపోర్ట్ అయితే చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి మ్యామ్. Thank you.